రాఘవ రామచంద్ర.
రక్కోతి ఇప్పుడు ఎక్కడికి పోయేదము మేము చూచదము. ఎక్కడికి పోయేదము
కోతిని పట్టుకొని తెమ్ము.
ఎక్కడికి పోయేదమురా ఒరి కోతే,
ఎక్కడికి పోయేదవురా
చిక్కినాడవైతివి కదరా ఒరి కోతే, చిక్కినాడవైతివి కదరా ఒరి కోతే, నిక్కి నిక్కి వనము విరిచి రక్తసులను కొట్టి రంపి, నిక్కి నిక్కి వనము విరిచి రక్తసులను కొట్టి దంపి, ఆ రక్తసులను కొట్టి దంపి విధానం ఎక్కడికి పోయే ఎక్కడికి పోయేదవురా ఒరి కోతే, కోతి ఇప్పుడు ఎక్కడికి పో చిక్కినాడవైతివి కదరా ఒరి కోతే, ఓ కోతి ఇప్పుడు ఎక్కడ పోయి రక్తసులము మేమే కదరా ఒరి కోతే, కోతే ఎక్కడికి పోయేదవురా ఒరి కోతే,
ఎక్కడికి పోయేదవురా
ఆ చిక్కినాడవైతివి కదరా ఒరి కోతే,
దక్కినాడవైతివి కదరా
పాకము చించి వాడబోసి పోసి ఏ చిక్కినాడవైతివి కదరా ఒరి కోతి,
చిక్కినాడవైతివి కదరా
ఆకలికి తిందుము కదరా ఒరకోతి, ఆకలికి
ఆకలికి తిందుము కదరా
రక్తసులము మేమే కదరా ఒరి కోతే,
రక్తసులము మేమే కదరా
చిక్కినాడవైతివి కదరా ఒరి కోతే, ఇప్పుడు ఎక్కడికి
కదరా
ఎక్కడికి పోయేదవురా ఒరి కోతే,
ఎక్కడికి పోయేదవురా
ఆ చిక్కినాడవైతివి కదరా ఒరి కోతే.
చిక్కినాడవైతివి కదరా
కొంచెం
గారు, మీరు అనువిధముగానే ఈ కోతిని పట్టుకొని తెచ్చిన వాడను. నీ మనోవిష్టం ఏదియో నాకు తెలుపుము.
కుమార ఇంద్రజిత్త,
గారు,
బల కుమార బల, నీ చాతుర్యముకు మెచ్చుదని.
గారు చూచేదా నా ప్రతాపము.
బల కుమార బల,
పాట లేదు, పాట ఉంది.
మెచ్చుతిని.
ఆహా రాఘవ రామచంద్ర. రామ రామ ఓ కామ జనక నీ నామము నమ్మితి ఓ రామ.
రామ రామ ఓ రామ జనక నీ నామము నమ్మితి ఓ రామ.
రామ రామ ఓ కామ జనక నీ నామము నమ్మితి ఓ రామ.
రామ రామ ఓ రామ జనక నీ నామము నమ్మితి ఓ రామ.
కామితార్థ ఫల కష్టము తీర్చవని నీవి కహే రామ.
రామ.
దుష్ట రాక్షసుల పట్టిరి కట్టిరి గోచరము. దుష్ట రాక్షసులు పట్టిరి హిరవను కట్టిరి హస్తములెట్టు గోచరము. రామ రామ ఓ కామ జనక నీ నామము నమ్మితి ఓ రామ.
రామ రామ ఓ రామ జనక నీ నామము నమ్మితి ఓ రామ.
నామము నమ్మితి ఓ రామ.
నామము నమ్మితి ఓ రామ.
నిష్ఠత నీవిక కష్టము తీర్చవనిఖిల లోక పరబ్రహ్మ స్వరూపక. ధరణి కల్పగురి పురమున వెలసిన హరిధామనను గోవవె రామ. నిరతము కృష్ణాకిని ఆ మదిలో వేడుకుందునే ఓ రామ. రామ రామ ఓ కామ జనక నీ నామము నమ్మితి ఓ రామ.
రామ రామ ఓ రామ జనక నీ నామము నమ్మితి ఓ రామ.
నామము నమ్మితి ఓ రామ.
నామము నమ్మితి ఓ రామ.
హా రాఘవ రామచంద్ర, ఈ రాక్షసులకు ఈ యొక్క ఏడు గడియలు విజయం ఉండెను కదా. అయినా నేను ఇంకా చూచెదను చూచెదను చూచెదను.
పృథ్వీశుడ నామము విభీషణుండనురా,
భూమి తరించిన పృథ్వీశుడ రామము విభీషణుండనురా.
నామము విభీషణుండనురా.
నామము విభీషణుండనురా.
మాల వినాయక తల్లియురా, భూకస్య బ్రహ్మ మా జనకుడురా,
మాల వినాయక తల్లియురా బహులక్ష బ్రహ్మణ జనకుడురా.
కస్య బ్రహ్మ మా జనకుడురా.
బ్రహ్మణ జనకుడురా.
దేవాన్న దేవతుల తెర పట్టిన రావణుడు మా అన్నయురా.
దేవతుల చెరపట్టిన రావణుడు మా అన్నయురా.
అరావణుడు మా అన్నయురా.
రావణుడు మా అన్నయురా.
శంభుని విక్రములోడించిన అన్నయ్య కుంభకర్ణుడురా.
శంభుని విక్రములోడించిన అన్నయ్య కుంభకర్ణుడురా.
అన్నయ్య కుంభకర్ణుడురా.
అన్నయ్య కుంభకర్ణుడురా.
అడవిలుండయా అడవి రాజు ఖరదూషణుడు అన్నయురా.
అడవి తిరుగు అడవి రాజు ఖరదూషణుడు అన్నయురా.
ఖరదూషణుడు అన్నయురా.
ఖరదూషణుడు అన్నయురా.
సంతోషంబున వనంబు తిరిగే సుగంధియు మా చెల్లెలురా.
సంతోషమున తిరిగే సుగంధియు నా చెల్లెలురా.
సేవక సుగంధియు నా చెల్లెలురా.
సుగంధియు నా చెల్లెలురా.
ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు నా అన్న కుమారుడు.
ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు మాయన్న కుమారుడు.
ఇంద్రజిత్తు మాయన్న కుమారుడు.
ఇంద్రజిత్తు మాయన్న కుమారుడు.
ఈ స్థితి లోపల పేరుగాంచిన అక్షయుడన్నకు చిన్న కుమారుడు.
ఈ స్థితి లోపల పేరుగాంచిన అక్షయుడు మాయన్న కుమారుడు.
అక్షయుడన్నకు చిన్న కుమారుడు.
అక్షయుడు చిన్న కుమారుడు.
మాల వినాయక తల్లియురా భూకస్య బ్రహ్మ మా జనకుడురా.
మాల వినాయక తల్లియురా భూలక్ష బొమ్మ జనకుడురా.
కస్య బ్రహ్మ మా జనకుడురా.
లక్ష బొమ్మ మా జనకుడురా.
భూమి తరించిన పృథ్వీశుడ నామము విభీషణుండనురా.
భూమి ధరించిన
నామము విభీషణుండనురా.
నామము విభీషణుండనురా.
ఒరే సేవక,
మహారాజు గారు మీకు ఇవే పదివేల వందనాలు.
చల్లగా వర్ధిల్లుము.
మహారాజు గారు మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థలం మీ సభవారికి తెలియజేయము.
మా యొక్క పట్టణమైన లంకాపురి పట్టణమందురు.
మీ యొక్క పట్టణం లంకాపురి పట్టణం అందరు.
మా యొక్క తండ్రి అయిన భూకశ్య బ్రహ్మయందురు.
మీ యొక్క తండ్రి అయిన భుగశ్య బ్రహ్మ అందరు.
మా యొక్క తల్లి మాలవిదేవి.
మీ యొక్క తల్లి మాలవీదేవి అని అందరు.
ఆ దేవాన దేవతల చెరబట్టిన ఆ రావణ బ్రహ్మ మా యొక్క అన్నయ్యయురా.
రావణ బ్రహ్మ మీ అన్నయ్యనందరు.
అవును, శంభుని విక్రమ్ లోడించిన కుంభకర్ణుడు ఆ ఖరదూషణులు మా అన్నయ్యురా.
ఆ కుంభకర్ణుడు కరదూషణుడు మీ అన్నయ్యనందరు.
అలాగే సంతోషంబున వనంబు తిరిగే సుగంధియు మా చెల్లెలురా.
ఆ ఆ సుగంధిదేవి మీ చెల్లెలనందరు.
అవును, ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు మా అన్న కుమారుడు.
ఆ ఇంద్రజిత్తు మీ అన్న కుమారుడు అందరు.
ఈక్షితి లోపల పేరుగాంచిన అక్షయుడు మా అన్నయ్యకు చిన్న కుమారుడందరు.
ఇక్షి అక్షయుడు మీ అన్నకు చిన్న కుమారుడు అందరు.
అలాగే భూమి తరించిన వాడను వీర విక్రముడను వినయ విధేయుడను నా యొక్క నామము విభీషణుడందుర్రా సేవక.
ఆ మీ యొక్క నామం విభీషణుడు అందురా.
అవును,
మహారాజు గారు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
లంకాపురి పట్టణం కూర్చుంటిని.
అలాగే పోయిరాము.
చముని విక్రములోడించిన నామము కుంభకర్ణుడరా. నామము కుంభకర్ణుడరా, నామము కుంభకర్ణుడరా. దేవాన దేవతుల చెరబట్టిన అరావణుడు మా అన్నయ్యురా. దేవాన దేవతుల చెరబట్టిన అరావణుడు మా అన్నయ్యురా. అరావణుడు మా అన్నయ్యురా. అరావణుడు మా అన్నయ్యురా. మాయాసూరుని ముద్దు పుత్రిక మందోదరి మా వదినయురా. మాయాసూరుని ముద్దు పుత్రిక మందోదరి మా వదినయురా. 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 కోనాదేవి తల్లియురా, కోనాదేవి తల్లియురా, కోనా నాన్నకు తల్లియురా, కశ్యప బ్రహ్మ మా జనకుడురా. కోనాదేవి తల్లియురా, కశ్యప బ్రహ్మ మా జనకుడురా. కశ్యప బ్రహ్మ మా జనకుడురా. కశ్యప బ్రహ్మ మా జనకుడురా. ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు మా అన్న కుమారుడు. ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు మా అన్న కుమారుడు. ఇంద్రజిత్తు మా అన్న కుమారుడు. ఇంద్రజిత్తు మా అన్న కుమారుడు. విచ్చితిలో పడపేరు కాసిన అక్షయుండ్రా అన్న కుమారుడు. స్థితిలో పల పేరు గాంచిన అక్షయుండు నా అన్న కుమారుడు. అక్షయుండు మా అన్న కుమారుడు. అక్షయుండు నా అన్న కుమారుడు. సంతోషంగా బలము తిరిగే సుగంధియో మా చెల్లెలురా. సంతోషంబున వనమున తిరిగే సుగంధియు మా చెల్లెలురా. సుగంధియో మా చెల్లెలురా. సుగంధియు మా చెల్లెలురా. చంబుని విక్రములాడించిన నా నామము కుంభకర్ణుడరా. శంభుని విక్రమనోడించిన నా నామము కుంభకర్ణుడరా. నామము కుంభకర్ణుడరా. నామము కుంభకర్ణుడరా.
క్రైస్తవక
మహారాజు గారు మీకు ఇవే పదివేల వందనాలు.
చల్లగా వర్ధిల్లుము.
మహారాజు గారు, మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థలము ఈ సభ వారికి తెలియజేయము.
మా యొక్క పట్టణము లంకాపురి పట్టణం.
మీ యొక్క పట్టణము లంకాపురి పట్టణం అందరు.
అవునా సేవక? నా యొక్క ప్రతాపం తెలిపేదను.
అలాగే తెలుపుము.
చంబుని విక్రమ ఓడించిన, అంబరాన్ని గడగడలాడించిన వై అరివిర భయంకరుండను కుంభకర్ణుడనంటారు.
ఆ ఆ ఆ మీ యొక్క నామం కుంభకర్ణుడందురా.
అవును సేవక, దేవాన దేవత శరపట్టిన ఆ రావణుడు మా అన్నయ్య.
రావణ బ్రహ్మ మీ అన్నయ్యనందరు.
అవును సేవక, మాయా మాయాసూరి ముద్దు పుత్రిక మండోదరి మా వదినయు.
ఆ మండోదరి దేవి మీ వదినందరు.
భూ కశ్యబ్రహ్మ మా జన తండ్రియు.
జన భూకశ్యపమ్మ మీ జనకుడనందరు.
మా తల్లి కోనాదేవి.
మీ తల్లి కోనాదేవి అందరు.
ఇంద్రచంద్ర దేవేంద్ర గెలిచిన ఇంద్రజిత్తు మా అన్న కుమారుడు.
ఇంద్రజిత్తు మీ అన్న కుమారుడు అందరు.
ఇక్షితి లోపల పేరు కాల్చిన అక్షయుడు మా అన్న చిన్ని కుమారుడు.
అక్షయుడు మీ చిన్న కుమారుడు.
అవును సేవక,
ఆ మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు?
లంకాపురి పట్టణం వెళ్తున్నాను.
స్వామి పెళ్ళైందా?
రై సేవక,
మీకు వివాహం అయినదా? మీరు ఏం చేస్తారు? మీకు పెళ్ళైందా? ఏం లేదు, అట్లనే పోతారు వీళ్ళు అందరూ.
రాక్షసాలమా,
కైలాసగిరినెత్తి హరే కోటి కైలాసగిరినెత్తి కామారి మెప్పించి వేగందు త్రైలోక్య వీరుడితడు.
ఒరే రాక్షసాలమా, అవును.
హరే వానరా, కైలాసగిరినెత్తి కామారి మెప్పించి వెలగొందు త్రైలోక్య వీరుడితడు.
ఒరే రాక్షసాలమా,
ఒక్కసారి దండము పెట్టు రా మూర్ఖ.
ఒరే రాక్షసాలమా,
హరే వానరా,
వాలి తోకకు జిక్కి వాలి తోకకు జిక్కి వారదిన ముంచగా చచ్చినట్లు బలియున్ బాలునితడు.
ఒరే వానరా, ఏమని వదులుతుంటివి?
ఒరే రాక్షసాలమా, వాలి తోకకు జిక్కి వారదిన ముంచగా చచ్చినట్లు బడి ఉన్న మూర్ఖునిక నేను దండము పెట్టేది.
హరే వానరా, హరే వానరా, ఇంద్రలోకము తెచ్చి ఇంద్రలోకము తెచ్చి ఇంద్రుడితో పోరి సరిలేని రాజ్యంబు సలిపెనితడు.
అవును.
హరే వానరా, ఇంద్రలోకము తెచ్చి ఇంద్రుడితో పోరి సరిలేని రాజ్యంబు సలిపెనితడు.
ఒరే రాక్షసాలమా,
ఒక్కసారి దండము పెట్టు రా వానరా.
ఒరే రాక్షసాలమా, కార్తవీరార్జుని కార్తవీరార్జుని కారగృహమునందు వెయ్యేళ్ళు బడి
హరే వానరా,
ఒరే మూర్ఖ, ఏమని వదులుతుంటివి?
కార్తవీరాజుని గృహమునందు వెయ్యి సంవత్సరములు పడి పడి ఉన్న పిరికి దండము పెట్టేది.
ఒరే వానరా, ఏమని వదులుతుంటివి?
హరే వానరా,
ఒరే రాక్షసాలమా,
యముని ఓడించియో యముని ఓడించేయో జాలితో పాపులెల్లా దయతోను విడిపించు దాత ఇతడు. కోటి యముని ఓడించియో పాపులెల్లా అందరి దయతో విడిపించిన దాత ఇతడు.
ఒరే రాక్షసాలమా,
ఒక్కసారి దండము పెట్టు రావానరా.
ఒరే రాక్షసాలమా, శ్వేతదేవికి బోవ శ్వేతదేవికి బోవ చెల్వల చేయి జిక్కి సిగ్గు చేటున ఇల్లు
ఒరే వానరా,
ఒరే మూర్ఖ, ఏమని వదులుతుంటివి?
ఏలనితడు.
నా లెక్కకే వచ్చి దుర్భాష
ఒరే రాక్షసాలమా, కోత దీవికి పోయి చెలవల చేయి జిక్కి చిగ్గు చేటున చేరే ఇల్లు ఇతడు.
వానరా
నేను కాని
మూర్ఖ ఏమని వదులుతుంటివి?
కోతి ఏమని చుట్టి ఇంద్ర సూర్య చంద్రులను బట్టి సూర్య చంద్రులను బట్టి సృక్కడగించి ప్రఖ్యాతి కొన్నట్టి ప్రభు ఇతడు.
ఒరే రాక్షసాలమా,
అవును
వానరా సూర్య చంద్రులను బట్టి సృక్కడగించి ప్రఖ్యాతి కొన్నట్టి ప్రభు ఇతడు.
ఒరే రాక్షసాలమా,
ఒక్కసారి దండము పెట్టురా మూర్ఖ.
మాంధాత చేయి జిక్కి మాంధాత చేయి జిక్కి మాంపాహి అని వేడిహీనుడై పడి
ఏమని వదులుతుంటివి?
వీడి కానీ దండము పెట్టని. ఒరే రాక్షసాలమా, మాంధాత చేయి జిక్కి మాంపాహి అని వేడిహీనుడై పడియున్న చోరుడి.
మూర్ఖ నా వద్దకు దుర్మార్గమాడుతుంటివా?
ఒరే రాజు, ఈ రావణ ఇంద్రజిత్రకేనా ఎదురు పలుకుచుంటివి?
ఒరే రాక్షసాలమా, నీ వంటి రాక్షసాలంలోనే శిక్షించుటకే ఆ రామచంద్రుని ఆజ్ఞానుసారం చేయవచ్చి ఉన్నవాడను. నాతో యుద్ధము చేయుట మీ యొక్క శక్తి సరిపోదు. మీ అందరి ఈ వానేంద్రుడు వాలంలో చుట్టి వారధులో ముంచి నెట్టి చంపగల వీరుణ్ణి, వాలికి మేనల్లుడను, పౌరుష ధనుడను.
దేవదేవుండు దేవదేవుండు రాక్షస దేవుడి.
చోరుడు ద్రోహిడి.
శరణు జయము శరణు జయము మహారాజు.
ఇట్టి పందల కందైన
దుర్మార్గమాడుతుంటివా?
ఇలాంటి దుర్మార్గులక ఆ రామచంద్రుని ఆజ్ఞానుసారం వచ్చి ఉన్నవాడను నేను నొక్కడమా?
ఒరే బర్కటాగమా,
రే రాక్షసాలమా,
ఒరే బర్కటాగమా, నీవు మదాహంకారం ఇట్లా వణుకుతుంటివి. నా చేతులు దుంటవాడు చూడుము, నా ప్రభావం తెలుపుగా వినుము. పిచ్చుండు నన్ను పూజించుకొరముల రావణుడా, పిచ్చుండు నన్ను పూజించుకొరముల తనజుండు నాకు తలపు పంపు.
ఒరే రాక్షసాలమా,
బ్రహ్మదేవుడు వచ్చి పంచాంగమును చెప్పు, అగ్నిదేవుడు వచ్చి వంట చేయు, వాయుదేవుడు వచ్చి వాకిళ్ళ నూర్చును, పన్నెండు కల్లాపు వరుస తల్లు నైరుతి భీకరుండైన నంజుండు దచ్చిచ్చు, శంకరుండ వచ్చి వెరబుర్క, శంకరుండ వచ్చి పూజలు దండపాణి జీవో దండమునకు ఉంచినాడట నాయకలేక తాగుంచబోడు.
ఒరే రాక్షసాలమా, ఒరే రాక్షసాలమా, ఏమని పలుకుతుంది?
నేను చెప్పిన సూర్యచంద్రులేనే చెప్పిన బుర్క, సూర్యచంద్రులేనే చెప్పిన పగడి నడుచుతుందురు, గడుపుతుందు కాలము రేలమే.
ఒరే రాక్షసాలమా,
మూర్ఖ ఈ ప్రకారముగా నాకందరు సేవ చేసేవాళ్ళే కదా. నీవెంతటి వాడు, నీ రాముడు ఎంతటి వాడు?
అందని గర్భమునందు అందని గర్భమునందు జన్మించి పొంగుచూ సూర్యుని మృంగినాడా. బ్రహ్మాది సురులచ ప్రాణాయువు లేక వరములనే బహు వడసినాడా. ఇట్టి గనుడనగ నీ వెంట నాకు చేత నడిపెదనల్ల సీమ తీరు పనతి నిటు తెచ్చినట్టి ఆ ఫలితమునకు గడుసుతనము. దేవి గర్భమునందు జన్మించి పొంగుతూ సూర్యుని మింగిన వాడను. బ్రహ్మానుసురులచే ప్రాణహాయువు లేక వరములనే బహు వర్జినాడను.
దుర్భాషలాడుతుంటివా?
మీ యొక్క ఆ రామచంద్రుని ఆజ్ఞ ఉన్నట్లయితే మిమ్ములను నల్ల చీమ రీతిగా నలిపి చంపువా.
వానరా
ఎరుంగుము.
నేను రామ పాట దొరుకు నేను రామ
నేను రామ కింకరుడను భానుసుత ప్రియసకుడను.
నీ రాముడైతేనేమి, నీవైతేనేమి?
నేను రామ కింకరుడను భానుసుత ప్రియసకుడను. తోయజ జానకమ్మ నిన్ను చూడదను దంచి తిరొరి రావణ. జానకమ్మ నిన్ను చూడదను దంచి తిరొరి రావణ.
ఒరే మూర్ఖ, నా లెక్కకే వచ్చి దుర్భాషలాడుతుంటివా?
నేను రామ కింకరుడను భానుసుత ప్రియ సకుడను. భానుసుత ప్రియ సకుడను.
ఒరే రాక్షసుడా, నీ రాముడు ఎంతటి వాడు, నీ ఎంతటి వాడు?
కుమారుడు నాకు, ఆ రామచంద్రునికి భక్తుడు నాకు. నీవంత మీ లెక్క ఇవంత.
ఎంతటి నీ రాముడు, ఎంతటి నీ రాముడు, ఎంతటి వాడు
ఎక్కడి ఎంతటి మీ రాముడు రా, ఎంతటి వాడవు రకోతి, ఎంతటి నీ రాముడు రా, ఎంతటి వాడవు రకోతి,
ఎంతటి నీ రాముడు,
కోతి, ఏ రాక్షసుడమా?
ఎంతటి వాడవు రకోతి,
నిన్ను బట్టి
ఇంతలోన నిన్ను బట్టి దుంపనాను నాది ఖ్యాతి. రాముర్ఖ,
ఒరే రాక్షసుడమా,
ఇంతలోన నిన్ను బట్టి తుంచదాను నాదు ఖ్యాతి. రాముర్ఖ,
ఒరే రాక్షసుడమా,
ఎంతటి నీ రాముడు రా, నీవెంతటి వాడవురా?
ఎంతటి నీ రాముడు ఎంతటి వాడవురా కోతి?
ఎంతటి నీ రాముడు రా, ఎంతటి వాడు కోతి.
ఒరే కోతి, నీ రాముడెంతటి వాడు, నువ్వెంతటి వాడివి?
ఒరే రాక్షసాల,
ఈ క్షణంలో దుంచదని మిమ్మల్ని చూడము.
హరే రావణ, నీచాత్మ రాముణ్ణి నిందించా నిన్ను కాలా,
రాముని నిందించిన నిన్ను కాల,
నీచాత్మ రాముని నిందించిన నిన్ను కా
ఒరే మూర్ఖ, ఏమని వదులుతుంటివి?
రాముని నిందించిన నిన్ను కాల,
రాచద నేనొక్కడి నా సూచనవా నా బలంబు. ఒరే రావణ,
నా ఫలము
రాచద నేనొక్కడి నా సూచనవా నా బలంబు.
రాజద నేను కండను చదవా నా ఫలము.
నీచాత్మ రాముని నిందించిన నిన్ను కాలా,
నీచ
ఒరే కోతి, ఏమని వదులుతుంటివి?
నిందించిన నిన్ను కాల,
నిందించిన నిన్ను కాలా.
నిందించిన నిన్ను కాల.
ఒరే రాక్షసోదమా, పరమాత్ముడగు రామచంద్రుని దుర్భాషణములు ఆడుచుంటిరి.
హరే వానరా,
ఆ రామచంద్రుని ఆజ్ఞ ఉన్నట్లయితే మిమ్మల్ని వధించి పోగలను.
ఒరే కోతి, మతము చేత నీవు నాకు ఎదురు పలుకుతుంటివిరా. ఒరే కోతి,
ఒరే రాక్షసోదమా,
మతము చేత నీవు నాకు ఎదురు పలుకుతుంటివిరా. రావణ,
వదలక నిన్ను కూడా వసుధ పాలు గావించదు.
మరువకాను నిన్నిప్పుడు వసుధ పాలు గావించదా, వదలకాను నిన్నిప్పుడు వసుధ పాలు గావించదా. ఒరే కోతి, మతము చేత నీవు నాకు ఎదురు పలుకుతుంటివిరా. ఒరే మూర్ఖ,
ఒరే రాక్షసోదమా,
ఎదురు పలుకుతుంటివిరా. ఒరే ఒరే కోతి, నీవు మతాహంకారం చే నాకెదురు పలుకుతుంటివి.
ఒరే రాక్షసోదమా,
ఇదే నా కలవరంతో నిన్ను సునిచాలని చూడుము.
ఆ అన్నయ్య రావణ ఆగుము.
వినర దృష్ట నీదు తలలు విరుగదన్నదను చూడరా,
ఒరే మూర్ఖ, ఏమని వదులుతుంటివి?
వినర దృష్ట నీదు తలలు విరుగదన్నదను చూడరా.
ఒరే కోతి,
ధన్యదను చూడరా,
పటుతర మగు మధుర బామ గౌరీ వల్లభుని తోరా. ఒరే రావణ,
ఒరే మూర్ఖ, ఏమని వదులుతుంటివి?
మునితో
పటుతర మగు మధుర బామ గౌరీ వల్లభుని తోరా.
తరముగ మసురవ.
వినర దృష్ట నీదు తలలు విరుగదన్నదను చూడరా,
ఒరే మూర్ఖ, ఏమని వదులుతుంటివి?
విరుగదన్నదను చూడరా.
ఒరే వానరా,
ఒరే రావణ, ఆ రామచంద్రుని ఆజ్ఞ ఉన్నట్లయితే మీ శక్తి సామర్థ్యాలు నా ముందు ఏమి పని చేయకపోవును.
ఒరే మూర్ఖ,
అయినా ఆ రామచంద్రుని ఆజ్ఞ లేక ఊరుకుంటేని అట్లయినా మిమ్మల్ని అందరినీ పొడి పొడి గావించిపోయేదను. చూడుము నా యొక్క ప్రతిజ్ఞ నేడు.
ఓరి వానరా, నువ్వు మదాకారంతో ఇట్లా పలుకుతుంటివి.
ఒరే
ఇదే నా కరవాలంతో.